ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం. మనము అంతయు నీవే హరిపుండరీకాక్ష కీర్తనను నేర్చుకుంటున్నాం కదా. మరి అందులో భాగంగా ఈరోజు మనం రెండవ చరణం నేర్చుకుందాం. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సపోర్ట్గా ఉండండి. అందరికీ ఈజీగా అన్నమయ్య కీర్తనలు నేర్చుకోవటానికి దీనిని మీరు ఇంకా దీనిని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా రెండవ చరణం నేర్చుకుందాం.
తనువును నీవే దామోదరానా మనికియు నీవే మధుసూదన.
గుర్తించారా? ఇందులో మనకు ఎన్ని గమకాలు వచ్చాయన్నవి నేను ఇప్పుడు చెప్తాను.
తనువును నీవే నీవే దామోదరా నా మనికియు నీ వే
1, 2, 3, 4, 5, 6,
మధుసూదన
7. పెద్ద పెద్ద సింగర్స్ చేసేది ఇదే. ఆ గమకాలను గుర్తుపెట్టుకుని వాళ్ళు అక్కడ ట్రెస్ ఇచ్చి పాడుతూ ఉంటారు, అదే హిట్ అవుతుంది. అలా మనం కూడా చక్కగా రాణించాలనుకుంటే ఈ గమకాలు అన్నవి ఏ పాట పాడినా ఏ కీర్తన పాడినా గుర్తుంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ దీన్ని మనము రెండవసారి పాడవలసి ఉంటుంది.
తనువును నీవే దామోదరానా మనికియు నీవే మధుసూదన.
గుర్తించారా? మొదటిసారికి రెండోసారికి ఎప్పుడు రెండు సార్లు పాడుతున్నామంటే మనం ఆ వేరియేషన్ ఇవ్వాలి. ఇక్కడ రెండోసారి
తనువును నీ,
అక్కడ ఈని మరి కొంచెం ట్రెస్ చేసి పలికి
నీవే దామోదరానా మనికియు నీవే మధుసూదన.
రెండోసారి మధుసూదన అనే చోట ట్రెస్ చేసి పలకాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ పొజిషన్ అన్నమాట, సిచ్యుయేషన్. సరేనా? నెక్స్ట్
వినికియు నీవే విఠలుడా.
మళ్ళీ రెండవసారి
వినికియు నీవే విఠలుడా.
ఇది మనం రెండు సార్లు పలకాలి. మనము ఇక్కడ ఎన్ని గమకాలు ఇస్తున్నాం అన్నది చూద్దాం.
వినికియు నీ,
నీ తర్వాత 1, 2,
వే విఠలుడా
3. 3 టైమ్స్ మనం ఇందులో గమకాలు ఇవ్వాలి. ఓకేనా? ఇది రెండు సార్లు పలికినాక
నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా.
వినికియు నీవే విఠలుడా నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా.
సెకండ్ టైం అయినప్పుడు
విష్ణుదేవుడా
3 టైమ్స్ వచ్చేట్టుగా మనము మొదటి చరణంలో చెప్పాను కదా, మరి ఫస్ట్ సారి చూస్తుంటే ఆ చరణాన్ని కూడాను మీరు చూడండి ఒకసారి.
విష్ణుదేవుడా
1 2 ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది కూడాను మనము 2 సార్లు పలకాలి. వినికియు నీవే విఠలుడా దగ్గర నుంచి విష్ణుదేవుడా అనేది మనము సెకండ్ టైము 2 టైమ్స్ పలకవలసి ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి
వినికియు నీవే విఠలుడా నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష.
ఇలా ఎండ్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో మనం మూడో చరణాన్ని చూద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అందరికీ దీన్ని ఇంకా మనము నేర్పించడానికి సహకరించిన వాళ్ళు అవుతారు, హిందుత్వాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. అందరూ బాగుండాలి, అందరిపైన ఆ తిరుమలగిరి వెంకటేశ్వరుని ఆశీర్వాదం ఉండాలి, అందరూ చక్కగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, హిందుత్వం వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.